हो हल्ला हल्ला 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 हो हल्ला हल्ला।
నమస్కారం. భారత్ టుడే ప్రేక్షకులకు ఈ రోజు ఒక విశిష్ట అతిథిని పరిచయం చేయబోతున్నారు. మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛ సర్వేక్షణ్ జాబితాలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్ జిల్లా మొదటి స్థానాన్ని దక్కించుకుంది. అనేక నగరాల్ని, చారిత్రాత్మకమైన నగరాల్ని వెనక్కి నెట్టి క్లీనెస్ట్ సిటీగా ఇండోర్ పేరు సంపాదించడంలో కీలక పాత్ర వహించిన ఆ జిల్లా కలెక్టర్ ఎవరో కాదు, మన తెలుగువారే. కరీంనగర్ జిల్లా నుంచి వెళ్లి ఒక అద్భుతమైన సివిల్ సర్వెంట్ గా నార్త్ ఇండియన్స్ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ఆయా జిల్లాల కలెక్టర్లకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్న ఆ నరహరి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్కారం నరహరి గారు.
నమస్తే.
అండ్ నరహరి గారు, ముందుగా కంగ్రాచులేషన్స్. అండ్ నిజంగా ఒక తెలుగు వారు ఇండోర్ నగరాన్ని అంత క్లీనెస్ట్ సిటీగా నిలపడంలో ముఖ్య పాత్ర వహించారు. మీ ఆధ్వర్యంలోనే అంత బాగా ఇండోర్ సిటీ క్లీనెస్ట్ సిటీగా ఎదిగింది అని అంటే కనుక నిజంగా మాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. First of all congratulations. And ఈ రోజు ఒక దేశవ్యాప్తంగా ఉన్న అనేక జిల్లాల కలెక్టర్లకు మీరు ఆదర్శప్రాయంగా ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తోంది?
Thank you. First of all Bharat Today ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. Indore city cleanest city of the కంట్రీగా ఈ మధ్య స్వచ్ఛతా సర్వేక్షణలో వెల్లడించడం జరిగింది. దీనికి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కారణం ఎవరనంటే అక్కడ ఉన్నటువంటి సిటిజన్స్. డెఫినెట్లీ ఇది ఒక పెద్ద అచీవ్మెంట్. లాస్ట్ ఇయర్ మనం ర్యాంకింగ్స్ లో చూసుకున్నట్టయితే ఇందోర్ 25th position లో ఉండింది. అండ్ 24 పొజిషన్స్ జంప్ చేసి మేము ఫస్ట్ పొజిషన్కి వచ్చాము. సుమారు 2 years hard work దీంట్లో ఉండింది. అదే కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇందోర్ క్లీనెస్ట్ సిటీయే కాకుండా ఇందోర్ డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో మొత్తం సుమారు 40 లక్షల పాపులేషన్ ఉంటుంది. ఈ ఇందోర్ డిస్ట్రిక్ట్ రూరల్ ఏరియా ఏదైతే ఉందో, this is the second district in the country to become 100% open defecation free. బహిరంగ మల విసర్జన రహిత జిల్లాగా సెకండ్ డిస్ట్రిక్ట్ 2016 జనవరిలో ప్రకటించబడింది. ఆ తర్వాత మా దగ్గర ఉన్న మున్సిపాలిటీలు, అదే కాకుండా ఇప్పుడు ఇందోర్ సిటీ కూడా the most cleanest సిటీగా ఈ సర్వేక్షణలో వచ్చిందనమాట.
ఓ వండర్ఫుల్. అండ్ మీరు ఇంతకుముందు చెప్పినట్టు 2016 స్వచ్ఛ సర్వేక్షణ జాబితాలో 25 నుంచి 25వ స్థానంలో ఉన్న ఇందోర్ ఇప్పుడు నంబర్ 1 ఎలా రాగలిగింది? ఈ 1 ఇయర్లో మీరు ఎటువంటి కార్యక్రమాలు రూపొందించారు?
దీనికి కొన్ని స్ట్రాటజీస్ డెవలప్ చేసామండి. యాక్చువల్లీ ఈ స్ట్రాటజీస్ చూసుకున్నట్టయితే సార్, స్వచ్ఛత అనే కాన్సెప్ట్ ఏదైతే ప్రధానమంత్రి మోదీ గారు వచ్చిన తర్వాత ఏదైతే కాన్సెప్ట్ తీసుకొని వచ్చారో దాని తర్వాత ఒక మంచి ఒక పాజిటివ్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ అయింది మొత్తం దేశం అంతటా. ప్రధానమంత్రి తానే చీపురు పట్టుకొని రోడ్డు మీదకి రావడం అనేది ఒక గొప్ప సందేశాత్మకంగా మన ముందు వచ్చిందనమాట. దాని తర్వాత ఏదైతే ఎన్వైరన్మెంట్ తయారైందో మేము దాన్ని బాగా పాజిటివ్ గా యూజ్ చేసుకున్నాం. అంటే హైయెస్ట్ అథారిటీ నుంచి లోయెస్ట్ అథారిటీ వరకు ఏ విధంగా అయితే ఒక పాజిటివ్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ అయిందో దాన్నే మేము ఈ స్వచ్ఛత అభియాన్ లో ముందు తీసుకెళ్ళాం అనమాట. దీంట్లో కొన్ని స్ట్రాటజీస్ బాగా యూజ్ చేసాం అనమాట. మోస్ట్ ఇంపార్టెంట్ స్ట్రాటజీ నేను చెప్పేది ఏంటంటే, అంటే ఎవరైతే అదర్ స్టేట్స్, అదర్ డిస్ట్రిక్ట్స్ ఎవరైతే చూస్తున్నారో, సిటీస్ ఎవరైతే చూస్తున్నారో ఈ కార్యక్రమాన్ని, ఈ స్వచ్ఛత అనే ప్రోగ్రాము ఆఫీస్ టైంలో చేసేటటువంటి కార్యక్రమం కాదు.
ఓకే.
ఈ ఎంటైర్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో పొద్దున 4 నుంచి 8 వరకు, సాయంత్రం 5 నుంచి 9, 10 వరకు చేసేటటువంటి కార్యక్రమే స్వచ్ఛతా కార్యక్రమం. మనం బహిరంగ మల విసర్జనకు సంబంధించినటువంటి కార్యక్రమం చూసినట్టయితే road cleaning, road sweeping, sanitation సంబంధించిన ప్రతి యాక్టివిటీ మనం చేయాల్సింది ఈ నేను చెప్పినటువంటి పీరియడ్లో. సో మేము మొత్తం స్ట్రాటజీని చేంజ్ చేసాం అనమాట. మరి ఎందుకు అవ్వట్లేదు? డే టైంలో మనం ఆఫీస్ వెళ్ళే టైంలో వెళ్ళి అందరికీ లేదు మీరు బహిరంగ ఓపెన్ గా డెఫికేషన్ చేయొద్దని చెప్తే ఆ టైంలో ఎవరు డెఫికేషన్ చేయట్లేదు.
ఓకే.
ఎప్పుడైతే ఆ డెఫికేషన్ అవుతుందో, ఎప్పుడైతే బహిరంగంగా మల విసర్జన అవుతుందో ఆ టైంలోకి వెళ్ళి మీరు కన్విన్స్ చేయగలిగితే that is when people will get convinced. So మా Strategy మొత్తం డిఫరెంట్ గా నేను తయారు చేస్తాను.
Okay. Round the clock 24 hours మీ పని జరిగింది.
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
అది డిస్ట్రిక్ట్ కలెక్టర్ నుంచి మున్సిపల్ కమిషనర్ నుంచి కింద ఉన్నటువంటి ఎంప్లాయీస్ వరకు అందరము మేము మార్నింగ్ 4 o'clock, morning 4 o'clock నుంచి లేచి గ్రామాల్లోకి వెళ్ళడం కానీ వార్డులలోకి వెళ్ళడం, ఇంక్లూడింగ్ ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్స్ సహిత ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకసారి మూవ్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ అయ్యారు.
ఓకే.
సెకండ్ స్ట్రాటజీ దీంట్లో మేము మోస్ట్ ఇంపార్టెంట్ చేసింది ఏంటంటే పిల్లల్ని బాగా ఇన్వాల్వ్ చేసాం. సో this whole programme ఎవరిని కన్విన్స్ చేయొచ్చు, ఈజీగా కన్విన్స్ అయ్యేది పిల్లలు అనమాట. ఆ పిల్లలు పెద్దవాళ్ళని కన్విన్స్ చేస్తారు అనమాట. సో దీన్ని మేము ఒక స్ట్రాటజీగా తీసుకొని చేయడం జరిగింది. దీంట్లో భాగంగా గ్రామీణ క్షేత్రాల్లో మేము వానర సేనాలను తయారు చేసాం అనమాట.
ఓహో.
పిల్లలకి ఫస్ట్ వాళ్ళకి కాన్సెప్ట్ అర్థం చేసేలాగా చెప్పాం అనమాట. ఎందుకు క్లీన్లీనెస్ ఉండాలి, ఎందుకు స్వచ్ఛత అనేది ఎందుకు ఇంపార్టెంట్, వాళ్ళు పెద్దలకు చెప్పడం జరిగింది అనమాట. దాంట్లో కూడా ఒక మంచి స్ట్రాటజీ తయారు చేసాం. సిటీ ఏరియాస్ లో డబ్బా గ్యాంగ్లు అనేసి పిల్లల ద్వారా వాళ్ళకి చిన్నపాటి డప్పులు అవన్నీ ఇచ్చి ఎవరైతే అస్వచ్ఛత, ఎవరైతే అన్క్లీన్లీనెస్ ని స్ప్రెడ్ చేస్తున్నారో వాళ్ళని వెళ్ళి వీళ్ళు నిలదీసి అడగడం అనమాట.
ఓకే.
సో ఈ స్ట్రాటజీస్ ఏవైతే చేయడం జరిగిందో ఇవన్నీ మా సక్సెస్ కి కారణమైనాయి అనమాట. అదే కాకుండా we involve public involvement లేకుండా ఏ ప్రోగ్రాము సక్సెస్ఫుల్ కాదు. ఓన్లీ గవర్నమెంట్ డప్పు కొట్టుకొని స్వచ్ఛత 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 అని అంటే మీరు ఫెయిల్ అయిపోతారు.
ఓకే. అండ్ స్వచ్ఛత విషయంలో ప్రజలు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే గానీ అది సాధ్యం కాదు, కరెక్టే. కానీ నార్త్ ఇండియా సౌత్ ఇండియాతో పోల్చితే నార్త్ ఇండియాలో, అందులోనూ మధ్యప్రదేశ్ లాంటి కొన్ని ఇందోర్ లాంటి ప్లేసెస్లో అవగాహన కొంత తక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు, చదువుకున్న వాళ్ళ సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇటువంటి ఒక అభిప్రాయాలు చాలా మందికి ఉంటాయి. అండ్ అక్కడ గుట్కాలు, పాన్ ఇవి ఎక్కువ తినే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వాళ్ళందరినీ ఒక ఖచ్చితంగా బాధ్యతాయుతంగా వారందరూ ఉండేలాగా చేయడానికి ఏమైనా స్పెసిఫిక్ కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
డెఫినెట్లీ అండి. యాక్చువల్లీ ఈ స్వచ్ఛత అనే కార్యక్రమం this is behavioural change issue, వ్యవహారంలో పరివర్తన అన్నమాట. మనం స్వచ్ఛత అనే కార్యక్రమం ఇది ఒక అంటే ఒక బెనిఫిషియర్ని సెలెక్ట్ చేసి తనకి ఇంత డబ్బు ఇచ్చేది, ఒక స్కాలర్షిప్ ఇచ్చేది, పింఛన్లు ఇచ్చే ప్రోగ్రామ్ కాదు ఇది.
కరెక్ట్.
This is totally behavioural change issue అన్నమాట.
ఓకే.
మనుషుల వాళ్ళ వ్యవహారంలో పరివర్తన తీసుకురావడం. దానికోసం ఏం చేయాలనంటే ఫస్ట్ కన్విన్స్ చేయడాలు. అంటే కన్విన్సింగ్ కోసం మనము మా దగ్గర చౌపాల్స్ అని పెడతాం అనమాట. గ్రామంలోకి వెళ్ళి అందరిని కూడబెట్టి వాళ్ళ వార్డులలోకి వెళ్ళి వాళ్ళందరినీ కూర్చుని ప్రజాప్రతినిధులు, ఆఫీసర్లు అందరిని కూర్చొని వాళ్ళు కన్విన్స్ చేయడం ఒక వంతు. సెకండ్ థింగ్ మేమేం చేసామనంటే ఒక ఆడియో విజువల్ క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేసాం అనమాట. Both how to keep our city clean, our villages clean అనే దాని మీద ఒక సాంగ్ కూడా తయారు చేసాం అనమాట. హో హల్లా అనేసి ఒక సాంగ్ తయారు చేసి అది ఎలా ఉండిందని అంటే ఆ సాంగ్ వినగానే ఆ సిటీలో ఉన్నటువంటి వ్యక్తి వెంటనే అరే నా సిటీ క్లీన్ కావాలి కదా, ఎందుకు కావట్లేదు అనేటువంటి ఆలోచన వచ్చే విధంగా దాంట్లో ఆ సాంగ్ లో మేము రాయడం జరిగింది అనమాట.
హో హల్లా. అవును.
నెక్స్ట్ థింగ్ ఏం చేసామంటే door to door collection. Door to door collection ని టాప్ మోస్ట్ ప్రయారిటీలో పెట్టాం అనమాట. డోర్ టు డోర్ కలెక్షన్ అయితే మనం జనరల్ ఏం చూస్తామంటే స్ట్రీట్స్ మీద, రోడ్ మీద ఏంటంటే మనం పెట్టినటువంటి చెత్త కుండీలు ఏవైతే ఉంటాయో చెత్త కుండి సగం చెత్త చెత్త కుండీలో ఉంటుంది, సగం చెత్త బయట పడి ఉంటుంది అనమాట. That shows a very bad picture. మీరు ఏ న్యూస్ పేపర్ లో తీసుకున్నా కానీ ఆ ఫోటో వేసేస్తారు అనమాట.
అవును.
సో జనరల్ గా సిటీ పిక్చర్ అంతా అది చెడగొట్టేది ఏంటంటే చెత్తకుండి. సో we eliminated చెత్తకుండి అనమాట. చెత్తకుండిని రోడ్ నుంచి తీసేసాం. There are no చెత్తకుండి చెత్తకుండీలు అసలు ఇందోర్లో లేవు. దానికి ఆల్టర్నేటివ్ గా డోర్ టు డోర్ కలెక్షన్ తీసుకొచ్చాం అనమాట. సో 100% ఎవ్రీ హౌస్ హోల్డ్ నుంచి, ఎవ్రీ షాప్ నుంచి డోర్ టు డోర్ కలెక్షన్. మీరు మీ చెత్తను తీసి పెట్టండి, మీ దగ్గరికి మా మనిషి వస్తాడు, అలా ఈ పాటతో పాటు వస్తాడు అనమాట. ఆ పాట ఒక హమ్ చేసుకునేలాగా చిన్నపిల్లలు ఈ మధ్య I mean అదే పాట ఈవెన్ అంతాక్షరిలో కూడా హో హల్లా అనే సాంగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట.
అవును, అందరూ హమ్ చేసుకునేలా కూడా ఉంది పాట.
ఆ లెవెల్ కి తీసుకెళ్ళాం క్యాంపెయిన్ ని.
ఆహా. ఓకే.
అప్పుడు తీసుకెళ్లేసరికి ప్రతి ఒక్కరి ఇన్వాల్వ్మెంట్ దాంట్లో పెరిగిపోయింది. So that to point to point అనమాట. హౌస్ హోల్డ్ నుంచి అంటే ఇంటి దగ్గర నుంచి చెత్త ఇంటూ వెహికల్, వెహికల్ దగ్గర నుంచి ట్రాన్సిట్ స్టేషన్, ట్రాన్సిట్ స్టేషన్ నుంచి ఫైనల్ డిస్పోజల్ పాయింట్ వరకు ఎక్కడ చెత్త కింద పడదన్నమాట. ఆ లెవెల్ వరకు క్యాంపెయిన్ తీసుకెళ్లడం జరిగింది అనమాట. అందువల్లే అంటే మనం ఏం చేయాలనంటే it is lead by example, lead by example, whether it is officer or ప్రజాప్రతినిధులు కానీ, first you should lead by example, you should show them ఇలా ఈ విధంగా చేస్తే బాగుంటది అనేది మనం చూపించినట్టయితే ప్రతి ఒక్కరు, ప్రతి నాగరికుడు కోరుకునేది ఏంటంటే నా సిటీ, నా విలేజ్, నా గ్రామం స్వచ్ఛత 100% క్లీన్ ఉండాలనేసి.
Okay.
ఎవరు అనుకోరు చెత్తగా ఉండాలనేసి. So we need to involve them. ఆ లెవెల్ వరకు మేము డిఫరెంట్ స్ట్రాటజీస్ యూజ్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. That is how we have succeeded.
Okay, and మీరు చెప్పినట్టుగా మీన్ స్వచ్ఛందంగా వాళ్ళందరూ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే కానీ జరగదు. కానీ అధికారులు కూడా చాలా వరకు మొక్కుబడిగానే పనిచేస్తూ ఉంటారు. మీరు ఎంత ఎంత స్ఫూర్తివంతమైన ప్రసంగాలు ఇచ్చినా, ఎంత స్ఫూర్తివంతంగా వాళ్ళకి చెప్పినా కానీ క్షేత్రస్థాయిలో ఉన్న అధికారులతో పని చేయించడం కూడా ఒక పెద్ద కష్టమైన పని. అది ఎలా సాధించగలిగారు?
Definitely, and what I'm saying, నేను ముందు నుంచి చెప్పేది ఏంటంటే సీనియర్ మోస్ట్ ఆఫీసర్ నుంచి, ఇప్పుడు మనం సీనియర్ మోస్ట్ మనం పబ్లిక్ రిప్రజెంటేటివ్ ప్రైమ్ మినిస్టర్, ఆ తర్వాత చీఫ్ మినిస్టర్, ఇక్కడ మనము డిస్ట్రిక్ట్ లెవెల్లో చూసుకున్నట్టయితే ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్, ఒక ఎమ్మెల్యే ఎవరైతే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ చూసినట్టు ఒక కలెక్టర్, ఒక మున్సిపల్ కమిషనర్, ఈ ఆఫీసర్స్ హైయెస్ట్ అథారిటీ నుంచి ఎవరైతే వాళ్ళ ఆఫీస్ వాళ్ళ ఏసీ రూమ్స్ నుంచి బయటకు వస్తారో you get public easily gets convinced.
Okay.
So ఆ కన్విన్సింగ్ అనేది మనం ఒక రోజు కాదు, you have to do. నేను అదే చెప్పాను, మేము మాది ఇదంతా 2 years programme, ఒక నెలలో మేము చేసింది కాదు.
Wow.
అట్ the same time మనము ఎంత ఫాస్ట్ గా చేస్తే అంత ఫాస్ట్ గా అది మాయమైపోతుంది అనమాట క్లీన్లీనెస్. సో మేము స్ట్రాటజీ వైజ్ గా మెల్లమెల్లిగా పబ్లిక్ ని కన్విన్స్ చేసుకుంటూ ఈ స్ట్రాటజీస్ ని ఇంప్లిమెంట్ చేసినాం కాబట్టి ఈ రోజు మేము సక్సెస్ఫుల్ అయ్యాం.
ఓకే, అండ్ ఈ 2 years లో ఏమైనా అబ్స్టకిల్స్ ఎప్పుడైనా మీరు ఫేస్ చేసిన ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
Definitely, I mean there are many such instances. ఎప్పుడైతే మనం ఈ వర్క్ చేయడానికి వెళ్ళినాము, సో ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ మనకి ఎవరైతే మన ఓన్ ఎంప్లాయీస్ తిరగబడతారు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఒక సిస్టమ్ కి అలవాటు పడి ఉంటారు. వాళ్ళు ఒక కుషన్ లో ఉండిపోతారు అనమాట. కొద్ది గొప్ప చెత్త క్లెన్లీనెస్, కొద్ది గొప్ప చెత్త, ఆ చెత్త కుండలో చెత్త కలెక్ట్ చేయడము, దాన్ని డిస్పోజల్ పాయింట్ వరకు తీసుకు వెళ్ళామా లేదా అని మానిటరింగ్ లేకపోవడము. సో ఒక కుషన్ లో ఉండిపోతారు అనమాట. సో ఫస్ట్ థింగ్ అక్కడ నుంచి అనమాట, మేము ఎందుకు చేయాలి, మేము ఎందుకు ఇన్వాల్వ్ కావాలి. సో హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఒకటి, వాళ్ళ సమస్యలు ఏంటి, దాని పరిష్కారాలు, వాళ్ళకి ఎటువంటి ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ కావాలి. ఇప్పుడు nobody wants to do cleanliness by hand. So వాళ్ళకి కొత్త ఎక్విప్మెంట్ కావాలి, సో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళకి కూడా మన సిటీని టాప్ మోస్ట్ పొజిషన్ తీసుకెళ్లాలంటే ఏం చేయాలి. సో వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరిస్తూ వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఇస్తూ వాళ్ళని ముందు తీసుకెళ్ళాం. సో ఇనిషియల్ గా ఎవ్రీబడి థింక్స్ that ఇది మనం దీనివల్ల లాభం ఏంటి అని ఆ లాభం చూపించాం అనమాట.
ఓకే
సో అలాంటి సిచ్యువేషన్స్ చాలా వచ్చినాయి. దాని తర్వాత డెఫినెట్లీ మెల్లిమెల్లిగా we have been able to convince everybody.
Okay, ఒక గొప్ప సివిల్ సర్వెంట్గా అట్ the same time ఒక అద్భుతమైన రెస్పాన్సిబుల్ సిటిజన్ గా ఉన్న మీరు, మీలో ఒక రైటర్ కూడా ఉన్నారని విన్నాను. Who owns మౌ అనే ఒక బుక్ ని రచించారు and the making of Ladli Lakshmi Yojana, ఈ రెండు బుక్స్ రచించారు. అండ్ అందులో ఫస్ట్ who owns మౌ, ఈ బుక్ కి ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా? దాని ముందర ఏమైనా నేపథ్యం ఉందా? ఎందుకైనా పుస్తకం రాయాలనిపించింది?
నేను మహు అనేది ఇండోర్ డిస్ట్రిక్ట్ లో ఉంది. అక్కడ I was sub collector. అక్కడ సబ్ కలెక్టర్ గా పనిచేసాను. ఆ సబ్ కలెక్టర్ పనిచేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సివిలియన్స్ అంటే యాక్చువల్లీ మహు ఒక కంటోన్మెంట్ అనమాట. ఆ కంటోన్మెంట్ ఆర్మీ బ్రిగేడియర్ దాని కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ గా ఉంటారు అనమాట. సో ఆర్మీ కింద ఈ మొత్తం సివిలియన్ ఏరియా ఉంటుంది అనమాట. సో ఆర్మీ వాళ్ళు ఒక 200 సంవత్సరాల క్రిందట ఈ కంటోన్మెంట్ ఏరియా వాళ్ళకి హోల్కర్ డైనస్టీ వాళ్ళు అప్పగించడం జరిగింది. అయితే ఈ మధ్య నేను సబ్ కలెక్టర్ గా ఉన్నప్పుడు వాళ్ళు రిజంప్షన్స్ అనే పేరుతో సివిలియన్స్ ని ఆ ఏరియా నుంచి ఆ ల్యాండ్స్, వాళ్ళ ల్యాండ్స్ తీసేసుకొని ఆర్మీ ఆక్యుపై చేసుకొని సివిలియన్స్ ని ఆ ఏరియా నుంచి బయటికి పంపిస్తా ఉండే అనమాట. అప్పుడు నేను సబ్ కలెక్టర్ గా వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సివిలియన్ ప్రాబ్లమ్స్ ని అర్థం చేసుకొని హిస్టారికల్ గా ఈ ల్యాండ్ హోల్కర్ డైనెస్టీ నుంచి ఆర్మీకి ఇవ్వడం జరిగింది కాబట్టి ఒకసారి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత it has come back to state government అని హిస్టారికల్ గా డాక్యుమెంటరీ వైజ్ ప్రూవ్ చేశాను అనమాట. ఏదైతే డాక్యుమెంట్ తయారు చేశానో దాని తర్వాత నేను దాన్ని ఒక పుస్తక రూపంలో దాన్ని ప్రచురించాను. అది ఆ డాక్యుమెంట్ నేషనల్ ఆర్కైవ్స్ నుంచి కొన్ని డాక్యుమెంట్స్ కూడా తీసుకురావడం జరిగింది. దాన్ని హైకోర్ట్స్ వరకు నేను తయారు చేసిన డాక్యుమెంట్ ని ఒక ప్రామాణికత ఉన్నటువంటి డాక్యుమెంట్ గా చూడడం జరిగింది అనమాట. Then I thought I should convert it into book.
Okay.
అదే కాకుండా లాడ్లీ లక్ష్మి యోజన అనేది ఒక మహత్తర స్కీమ్. 2007లో నేను పీడీ ఐసిడిఎస్ గా ఉన్నప్పుడు ఈ స్కీమ్ తయారు చేయడం జరిగింది అనమాట. ఆడపిల్లల వివక్షతకు సంబంధించినటువంటి విషయాలని ఏ విధంగా మనం సాల్వ్ చేయొచ్చు అనే దాని మీద ప్రయత్నం చేసి లాడ్లీ లక్ష్మి యోజన అనేటువంటి ఒక స్కీమ్ ని 2007లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ స్కీమ్ ఎంత సక్సెస్ఫుల్ అయిందని అంటే దాని తర్వాత సుమారు 12 రాష్ట్రాలలో ఆ స్కీమ్ ని యాజ్ it is గా కాపీ చేయడం జరిగింది. ఈవెన్ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో బంగారు తల్లి స్కీమ్ గా సేమ్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో దాని తర్వాత ఏ విధంగా ఒక స్కీమ్ తయారవుతుంది, దాని వెనకాల ఎటువంటి థింక్ ట్యాంక్ ఉంటుంది, దాని వెనకాల ఎంత ఎంత పరిశ్రమ ఉంటుంది అనే దాన్ని బేస్ చేసుకుని how the making of Ladli Lakshmi Yojana అనే పుస్తకం కూడా రాయడం జరిగింది.
ఓకే, ఒక IAS గా మీకు who owns మౌ అనే పుస్తకంలోనేమో ఒక సివిలియన్స్ తరపున పోరాటం చేసేదానికి మీరు చాలా చాలా వరకు తోడ్పాటు చేశారు. ఒక పోరాటానికి మీ మద్దతు కనిపించింది. ఇంకొక వైపు ఏమో ఒక సంక్షేమానికి మద్దతు కనిపిస్తోంది. ఈ రెండు అంశాలని ఒక తాటిపైన నడుపుతూ ముందుకు సాగడం అనేది చాలా కష్టమైన ప్రక్రియ. ఎలా సాధ్యపడింది మీకు?
అల్టిమేట్లీ పబ్లిక్ సర్వెంట్ అంటే మేము సివిల్ సర్వీసెస్ లో ఉన్నాం కాబట్టి, పబ్లిక్ సర్వెంట్స్ కాబట్టి we have to take a side. ఎవరి సైడ్ ఉన్నారు, whose side are you?
Yes.
So always public servant, civil servant. ఇప్పుడు మేము ఒక జిల్లా కలెక్టర్ గా ఉన్నప్పుడు District collector is a public man.
Okay.
So you're a public man, you're a public servant కాబట్టి public man, you should always take the side of public. So నేను గత 10 సంవత్సరాల కలెక్టర్ గా ఉన్నాను. I always taken the side of public. So public side తీసుకున్నప్పుడు, పబ్లిక్ వ్యూ మనకి స్పష్టతగా మనలో కనిపించినప్పుడు, పబ్లిక్ వ్యూ తీసుకున్నప్పుడు ఆల్వేస్ స్కీమ్ ప్రవేశపెట్టినా లేకపోతే ఇష్యూస్ మీద పోరాడినా కూడా కానీ always public side is the best side.
ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత నరహరి గారి కుటుంబ నేపథ్యం ఏంటో తెలుసుకుందాం. వారు ఒక IAS గా ఎదిగిన క్రమానికి సంబంధించి వారు వివరణ ఏంటో చూద్దాం. చిన్న విరామం తర్వాత చూస్తూనే ఉండండి భారత్ టుడే. ఒక అధికారి మీరు చెప్పినట్టుగా ప్రజల పక్షాన నిలవాలి. కానీ ఈ మధ్య అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఒక చర్చ జరుగుతుంది ఏంటంటే, ఉత్తర భారతదేశానికి సంబంధించిన IAS ఆఫీసర్ని ఇక్కడ దక్షిణ భారతదేశంలో అందులో టీటీడీ ఈఓగా ఎలా నియమిస్తారు అనేది ఒక చర్చ నడుస్తోంది. మీరేమో ఉత్తర భారతదేశంలోనే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి, కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళి అక్కడ సర్వీస్ అందిస్తూ ఉన్నారు. సో ఈ వివాదాన్ని మీరు ఎలా చూస్తారు?
I don't know ఈ వివాదం ఏం జరుగుతుందో దాని గురించి నాకు పెద్దగా తెలియదు. బట్ జనరల్ గా ఆల్ ఇండియా సర్వీసెస్ ఏదైతే IAS, IPS, Indian forest service అని 3 ఆల్ ఇండియా సర్వీసెస్ ఉన్నాయి. దీని అవధారణ అంటే దీని ఒరిజినల్ గా ఈ ఆల్ ఇండియా సర్వీసెస్ ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు 1940s, 1947, 1950 మధ్యలో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అని ఉండింది. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ ని తయారు చేసేటప్పుడు అప్పుడు జరిగినటువంటి ఏవైతే డిబేట్స్ ఏవైతే జరిగాయో, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ఆల్ ఇండియా సర్వీసెస్ ని తీసుకొచ్చినప్పుడు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ చెప్పింది ఏంటంటే ఆల్ ఇండియా సర్వీసెస్ లో ఇంపార్షాలిటీ ఉండాలి.
ఓకే.
ఆల్ ఇండియా సర్వీసెస్ ఎందుకు అని అంటే ఇంపార్షాలిటీ ఉండాలి. ఇప్పుడు నేను ఎందుకు మధ్యప్రదేశ్ లో పనిచేస్తున్నానంటే ఆల్ ఇండియా సర్వీసెస్ లో ఒక ఫార్ములా ఉంటుందన్నమాట. ఒక స్టేట్ లో 3 వేకెన్సీస్ ఉంటే దాంట్లో ఒకడే ఇన్సైడర్ ఉంటాడు, ఇద్దరు అవుట్ సైడర్లు ఉంటారు. ఎందుకంటే ఆ స్టేట్ లో ఇంపార్షాలిటీ ఉండాలి కాబట్టి. సో అందుకని ఇప్పుడు నేను మధ్యప్రదేశ్ ఎందుకు వెళ్ళానంటే నేను అవుట్ సైడర్ గా ఆ స్టేట్కి వెళ్ళాను. అక్కడ నాకు బంధువులు లేరు, చుట్టాలు లేరు, ఎవరు తెలిసిన వాళ్ళు ఉండరు కాబట్టి నేను ఇంపార్షియల్ గా పనిచేస్తాను. So all India services impartial service. ఇప్పుడు ఒక ఉత్తర భారతదేశం నుంచి వచ్చి దక్షిణ భారతదేశంలో పనిచేస్తున్నాడంటే ఇంపార్షియాలిటీ సర్వీస్ లో ఉండాలి కాబట్టి. సో ఇప్పుడు టీటీడీలో కానీ ఇంకే డిపార్ట్మెంట్ లో ఆ వ్యక్తిని వేసినా కూడా కానీ he will work with impartiality. So నాకు తెలిసినంత వరకు ఆల్ ఇండియా సర్వీసెస్ ఉద్దేశమే ఇంపార్షియాలిటీ. అలాంటప్పుడు టీటీడీలో నార్త్ ఇండియన్ తీసుకొస్తే ఆయన he will do his work, he will not పార్షియాలిటీగా వ్యవహరించాడు. At the same time అక్కడ ఉన్నటువంటి ఏదైతే పొలిటికల్ బాడీ ఉంటుందో they will actually run the show.
Sure.
Whereas All India Services officer, IAS officer will only guide, will tell ఇది ఇవి రూల్స్ రెగ్యులేషన్స్ ఇవి అని చెప్తాడు అంతే. So I don't see any reason why they should debate on. ఇప్పుడు నార్త్ ఇండియాలో మేము వెళ్ళి పని చేయట్లేదా? So we are one of the most sought after officers in North India.
Correct.
North ఇండియాలో సౌత్ ఇండియన్ ఆఫీసర్స్ అంటే ఒక మంచి పేరు, వీళ్ళు పనిచేస్తారు, సిన్సియారిటీ ఉంటుంది. సో ఈ అపోహలు అనేవి ఉండకూడదని నా అభిప్రాయం.
Oh wonderful. And Karimnagar నుంచి ఇందోర్ కలెక్టర్ వరకు మీ ప్రయాణం సాగిన తీరుతెన్నులు ఒక్కసారి, అంటే మీ నేపథ్యం గురించి ఒకసారి చెప్తారా?
డెఫినెట్లీ. నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా రామగుండం, ఉమ్మడి రామగుండం మండలం, ఇప్పుడు పాలకుర్తి మండలం అయిపోయింది. అక్కడ బసంత్ నగర్ అనే గ్రామంలో పుట్టాను. అక్కడ మా ఫాదర్ టైలరింగ్ పనిచేసేవారు. అక్కడే నేను చదువుకొని దాని తర్వాత ఏపీ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ నిమ్మకూరులో ఇంటర్మీడియట్ చేసి, ఆ తర్వాత ఐఐటిలో సెలెక్షన్ రాలేదైతే నేను ఇంజనీరింగ్ కోసం హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ రావడం కేవలం సివిల్ సర్వీసెస్ కోసం ప్రిపరేషన్ చేయాలి, ఇక్కడ హైదరాబాద్ లో ఉంటే అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇంజనీరింగ్ చేస్తూ నేను ఉస్మానియా యూనివర్సిటీ టాపర్ గా మెకానికల్ ఇంజనీరింగ్, అదేవిధంగా ఏపీ స్టడీ సర్కిల్, అప్పుడే ఏపీ స్టడీ సర్కిల్ ఏదైతే ఫ్రీ కోచింగ్ ఉంటుందో ఆ స్టడీ సర్కిల్లో ఫ్రీ కోచింగ్ తీసుకొని 2001లో IAS కి సెలెక్ట్ అయ్యాను.
ఓ ఓకే. అండ్ ఒక సివిల్ సర్వెంట్గా మీరు గవర్నెన్స్కి సంబంధించి ముఖ్యంగా ప్రభుత్వ కార్యక్రమాలను ఎంత బాగా ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజల్లో ఎంతవరకు అవగాహన కల్పించాలి, సంక్షేమ పథకాల అమలు, అవన్నీ ఉంటాయి. ఎట్ the same time వీటితో పాటు కొన్ని పొలిటికల్ కంపల్షన్స్ కూడా ఉంటాయి. ఆ రాజకీయ ప్రలోభాలు కావచ్చు, ఆ ఒత్తిడి కావచ్చు, వీటిని ఎలా తట్టుకొని ముందుకు వెళతారు? ఒక సివిల్ సర్వెంట్గా మీ అభిప్రాయం ఏంటి?
దీంట్లో అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాప్రతినిధులు, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్సే they play the most important role. Government ఏదైతే ఫామ్ అవుతుందో ప్రజలు వాళ్ళని ఎన్నుకుంటారు, వాళ్లే ప్రజాస్వామ్య వ్యవస్థని నడిపిస్తారు. సివిల్ సర్వీసెస్ అనేది బ్యాక్ బోన్ గా ఆ వ్యవస్థను నడిపిస్తూ ఉంటుంది అనమాట. సో మా రోల్ డెఫినెట్లీ ఇనీషియల్ గా సర్వీస్ లోకి వచ్చిన తర్వాత ఒక 7-8 ఇయర్స్ వరకు ఈ తర్జన భర్జన జరుగుతూ ఉంటుంది అనమాట between civil servants and political representatives. But at the same time most importantly మనం చేయాల్సింది ఏంటంటే మన ఐడియాలజీ ఏమిటి, మనము ఎలాంటి ఐడియల్స్ ని తీసుకొని వచ్చాం, మనం ఎందుకు వచ్చాం సివిల్ సర్వీసెస్ లోకి అనే దాన్ని మనం కట్టుబడి ఉండాలి. కొన్ని రోజులు పోయిన తర్వాత ఇనిషియల్లీ ఫర్ ఎగ్జాంపుల్ నేను 5-6 ఇయర్స్ ఇనిషియల్ పీరియడ్ లో 7-8 ట్రాన్స్ఫర్లు అయ్యాయి అనమాట.
ఓహో.
అక్కడ గొడవలు జరగడం, ట్రాన్స్ఫర్లు అవ్వడం, గొడవలు జరగడం, ట్రాన్స్ఫర్లు అవ్వడం. దాని తర్వాత ఏమవుతుందనంటే మనం సిస్టమ్ తో అడ్జస్ట్ అవుతాము, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ కూడా మనతో అడ్జస్ట్ అవుతారు. వాళ్ళకి తెలిసిపోతుంది, అచ్చా ఈ వ్యక్తి పని మీద ఇంపార్టెన్స్ ఇస్తాడు, ఈ వ్యక్తి he doesn't indulge in any other things, ఆయనకి వేరే విషయాలతో సంబంధం లేదు, ఈయన పని సంబంధించిన మనిషి. సో వాళ్ళు దాని తర్వాత they will find suitable jobs for మన కోసమే వాళ్ళు వెతుకుతారనమాట. ఇలాంటి ప్రొఫైల్ దీనికి ఉపయోగపడుతుంది అనేది వాళ్ళే వెతికి మన కోసం అలాంటి డిస్ట్రిక్ట్స్ కానీ అలాంటి పోస్టింగ్స్ వాళ్ళు డిసైడ్ చేస్తారు. So first most important thing civil services వచ్చేటటువంటి ఆస్పిరెంట్స్ కి తెలుసుకోవాలి ఏంటంటే మీ వ్యక్తిత్వం అనేది చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్, మీరు చెప్పినట్టుగా క్యారెక్టర్, వ్యక్తిత్వం అనేది చాలా ఇంపార్టెంట్. బట్ ఈ 16 ఏళ్లలో 2001లో మీరు IAS గా సెలెక్ట్ అయ్యారు, కలెక్టర్గా ఎప్పుడు అదే ఇయరా?
2008 నుంచి.
2008 నుంచి. సో ఈ టైంలో ఎప్పుడైనా సరే అయ్యో అసలు నేను చేయాలనుకున్న చేయలేకపోయానే, అసలు ఈ పొలిటికల్ కంపల్షన్స్ వల్లనో లేకపోతే ఏదో ఒత్తిడి వల్లనో నేను చేయాలనుకున్న, ప్రజలకు చేయాలనుకున్న ప్రయోజనాన్ని అందించలేకపోతున్నానని అనిపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
నో, Not really. ఇప్పటి వరకు అయితే అలాంటి సందర్భాలు ఇప్పుడు రాలేదు.
Okay okay
only thing, ఎప్పుడైతే ట్రాన్స్ఫర్స్ అవుతాయో, అంటే మనం ఏదైనా చేయాలనుకుంటాము, దాని దాంట్లో ఇష్యూస్ వస్తాయి, దాని తర్వాత ట్రాన్స్ఫర్స్ అవుతాయి. అప్పుడు అనిపిస్తుంది, అరే మనం కరెక్ట్ వెళ్తున్నాం కదా, మనం కరెక్ట్ వెళ్తున్నా కూడా అని మనం ట్రాన్స్ఫర్ చేశారనేటువంటిది అప్పుడు ఆ టైంలో అనిపిస్తుంది. బట్ దాని తర్వాత ఇప్పుడు 16 ఇయర్స్ తర్వాత అనిపిస్తుంది, అప్పుడు కరెక్ట్, I was correct, అప్పుడు అలానే ఉండాల్సింది, నేను అప్పుడు అలానే ఉండాల్సింది కాబట్టి ఈ రోజు మనకి ఇలాంటి రెస్పెక్ట్ వస్తుంది.
okay okay,
That is what we feel today in retrospective లో.
wonderful, wonderful. And మీరు గ్వాలియర్ కలెక్టర్గా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఇందోర్ కలెక్టర్గా ఉన్నప్పుడు కానీ మీకు ఇంకొక పేరు కూడా ఉందని విన్నాను, ఫేస్బుక్ కలెక్టర్ అని. చాలా వరకు టెక్నాలజీని చాలా అద్భుతంగా యూటిలైజ్ చేసుకోవడంలో మీకు మీరే సాటి అనేది అక్కడ ఎక్కువ మంది అంటూ ఉంటారు అనేది. సో టెక్నాలజీ అండ్ ఇప్పుడున్న ప్రజలకు చేరువవ్వడానికి దీన్ని వినియోగించుకునే విధానం గురించి ఒకసారి చెప్తారా?
Definitely this is a new technology era. ఇప్పుడు సోషల్ మీడియా పెనట్రేషన్ ప్రతి వ్యక్తిలో, ప్రతి ఇంటికి పెనట్రేట్ అయిపోయింది అనమాట సోషల్ మీడియా. కానీ సోషల్ మీడియాని పాజిటివ్ గా యూజ్ చేసుకోవాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దీని గైడ్ లైన్స్ పాస్ చేసింది. ఈ మధ్య మీరు చూస్తూనే ఉన్నారు.
అవును.
సో ప్రతి గవర్నమెంట్ ఆర్గనైజేషన్, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ట్విట్టర్ పేజ్ కానీ ఫేస్బుక్ పేజ్ కానీ క్రియేట్ చేసి ప్రజలకి ఇన్ఫర్మేషన్ డిసిమినేషన్ కోసం, ప్రజల వరకు వాళ్ళు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ ని డిసిమినేట్ చేయడం జరుగుతుంది. అయితే 2012లో కలెక్టర్ గ్వాలియర్ కలెక్టర్ అయినప్పుడు, Gwalior is also big city అనమాట. ప్రిడామినెంట్లీ అర్బన్ పాపులేషన్ ఉంటుంది. So urban population generally Facebook ఇవన్నీ బాగా యూజ్ చేస్తారు. సో అప్పుడు ఐడియా వచ్చింది అనమాట, డైరెక్ట్ గా పబ్లిక్ తో ఇంటరాక్ట్ అవ్వచ్చు కదా, వాళ్ళ సమస్యల్ని సమాధాన పరచవచ్చు కదా అనేటువంటి ఆలోచనతో ఒక పేజ్ తయారు చేశాను అనమాట. ఆ పేజ్ ద్వారా ఎప్పుడైతే నేను ఇంటరాక్షన్ చేయడం స్టార్ట్ చేశానో, వాళ్ళ సమస్యలు చెప్పడం, నేను పరిష్కరించడం, సమస్యలు చెప్పడం, పరిష్కరించడం, సో that అదొక సివిల్ సర్వీసెస్ లోనే ఒక రెవల్యూషనరీ కాన్సెప్ట్ లాగా బయటకు వచ్చింది అనమాట. సో నా ఇప్పుడు ఒక 2 లక్షల పైన ఫేస్బుక్ ఫాలోవర్స్ ఉన్నారు.
Okay
వాళ్ళ ప్రాబ్లమ్స్, ఏదైతే ప్రాబ్లం వస్తుందో దాన్ని మా డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి మళ్ళీ వాళ్ళకి ఇంటిమేట్ చేస్తారు అనమాట. So this is, I feel this is a good way of interaction with citizens.
okay, right. And ఒక తెలుగు వాడిగా అండ్ అక్కడ ఇందోర్ని ఇప్పుడు క్లీన్లీయెస్ట్ సిటీగా నిలబెట్టిన మీరు తెలుగు రాష్ట్రాల్లోని నగరాలు కూడా ఆ దిశగా అడుగులు వేయాలంటే ఏం చేయాల్సి ఉంది? మీ సూచనలు ఏంటి?
నేను చెప్పినట్టు స్ట్రాటజీస్ ని రీడిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏదైతే స్ట్రాటజీస్ పట్టుకొని వెళ్తున్నారో, ఏ స్ట్రాటజీస్ ఏదైతే మీరు చేస్తున్నారో, డెఫినెట్లీ దాన్ని ఒకసారి మళ్ళీ చూసుకోవాలి, మళ్ళీ ఒకసారి రీలుక్ చేసుకోవాలన్నమాట.
ఓకే.
మన స్ట్రాటజీస్ కరెక్టా కాదా? ఫర్ ఎగ్జాంపుల్ ఇందోర్ ఎగ్జాంపుల్స్ నేను చెప్పాను. You cannot do this as a regular routine work లాగా మీరు చేయలేరు. మీరు స్ట్రాటజీస్, క్లియర్ స్ట్రాటజీస్ పెట్టుకోవాలి, పబ్లిక్ పార్టిసిపేషన్ పెంచుకోవాలి, పొలిటికల్ రిప్రజెంటేటివ్ పార్టిసిపేషన్ పెంచాలి, అండ్ ఆఫీసర్స్ వాళ్ళ కుషన్, వాళ్ళ ఏసీ రూమ్ నుంచి బయటకు వెళ్ళి పని చేయాలి. సో ఇలాంటి స్ట్రాటజీస్, లోకలైజ్డ్ ఇష్యూస్ ని పట్టుకొని స్ట్రాటజీస్ చేసినట్టే I'm very confident ఇప్పుడున్నటువంటి ఎన్వైరన్మెంట్ ఏదైతే ఉందో, ఇప్పుడున్నటువంటి ఒక పాజిటివ్ వాతావరణం ఏదైతే నిర్మితమైందో, దీంట్లో ఖచ్చితంగా ఇందోర్ లాగా ప్రతి సిటీ సక్సెస్ఫుల్ కావచ్చు.
Okay. ఓకే. అండ్ ఇప్పుడున్న యూత్కి మీరు ఇచ్చే ఒక స్ఫూర్తిదాయకమైన వాక్యం ఏమైనా ఉందా? అంటే ఇప్పుడున్న యూత్ రెస్పాన్సిబుల్ గానే ఉన్నారని మీరు అనుకుంటున్నారా? నిజంగా రెస్పాన్సిబుల్ సిటిజన్స్ గా ఎదగాలంటే వాళ్ళకి ఏమైనా సూచనలు ఇస్తారా?
I'm 100% sure ప్రస్తుతం ఉన్నటువంటి యూత్ చాలా రెస్పాన్సిబుల్, 100% రెస్పాన్సిబుల్. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇప్పుడు ఈ గవర్నమెంట్ స్కీమ్స్ లో కానీ, పబ్లిక్ పార్టిసిపేషన్ లో కానీ, కొత్తవి ఏదైనా ఏదైనా కొత్త ఇష్యూస్ మీద, కొత్త ఇష్యూస్ మనం పబ్లిక్ లోకి తీసుకొస్తే చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్. అట్లీస్ట్ నేను ఇందోర్లో, గ్వాలియర్లో ప్రతి ఎక్కడెక్కడైతే పనిచేశానో, what we're seeing is positive response వస్తుంది అనమాట. వాళ్ళు సూచనలు కూడా ఇస్తారు, వాళ్ళు సజెషన్స్ ఇస్తారు, ఈ విధంగా చేస్తే బాగుంటుంది. మనం ఏదైనా పబ్లిక్ ప్రోగ్రామ్ పెడితే సొంతగా స్వయాన వచ్చి, అంటే వాలంటరీగా వచ్చి పార్టిసిపేషన్ కూడా చేస్తున్నారు అనమాట. So what I'm saying is, number one, ఈ రోజు ఉన్నటువంటి యూత్ చాలా రెస్పాన్సిబుల్, మంచి గైడెన్స్ కావాలి వాళ్ళకి. సో ఆ గైడెన్స్ మనం సరిగ్గా ఇప్పుడు ఉన్నత స్థాయిలో మంచి పొజిషన్ లో ఉన్నటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ ఆఫీసర్స్ కానీ ఇచ్చినట్టయితే యూత్ ఇంకా పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్తుంది.
ఓకే.
సెకండ్ థింగ్ యూత్ చెప్పేది ఏంటంటే, you should go, మీకు ఏదైతే ప్యాషన్, మీ ప్యాషన్ ఏంటి, మీరు మీ జీవితంలో ఎలాంటి కెరీర్ ఎంచుకోవాలనుకుంటున్నారు, ఏం పని చేయాలనుకుంటున్నారా, డబ్బు కోసం పని చేయాలనుకుంటున్నారా, లేకపోతే సాటిస్ఫాక్షన్ కోసం పని చేయాలనుకుంటున్నారా, ఇదని ఈ విషయాల మీద అవగాహన పెంచుకొని నిర్దిష్టమైనటువంటి లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా మీరు ఎంచుకున్నటువంటి ఫీల్డ్ లో మీరు సక్సెస్ పొందుతారు.
అండ్ మీ యొక్క సివిల్ సర్వెంట్గా మీరు ఐఏఎస్ కావాలనుకునే వారికి కానీ ఐపీఎస్ కానీ కావాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏమైనా ఉందా?
డెఫినెట్లీ నేను చెప్పేది ఏంటంటే, this is the best place to serve people and this is not the place to earn money.
Yes. Okay.
Service orientation ఉన్నట్టు అనిపిస్తే, పబ్లిక్ పర్సనల్ సాటిస్ఫాక్షన్ కోసము మీరు సివిల్ సర్వీసెస్ కి రావాలనుకుంటే this the best place to come.
Okay. And Narahari గారు, ఇందోర్ని క్లీన్లియస్ట్ సిటీగా నిలిపారు. అండ్ ఇందోర్ జిల్లాలో కూడా బహిరంగ మలమూత్ర విసర్జన లేకుండా చేయగలిగారు. చాలా వరకు అద్భుతమైన ఫలితాలను అక్కడ మీరు చూపిస్తూ ఉన్నారు. What next? మీ ముందున్న లక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
డెఫినెట్లీ మాది అంతా because government service లో ఉన్నాం కాబట్టి, ప్రస్తుతం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గా ఉన్నాం కాబట్టి, మాకు గవర్నమెంట్ ఏదైతే మాకు టార్గెట్స్ ఇస్తుందో ఆ టార్గెట్స్ మేము కంప్లీట్ చేస్తాం. సో ప్రస్తుతానికి నేను ఇందోర్లో హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ ఏదైతే ఉందో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, మధ్యప్రదేశ్ గవర్నమెంట్ కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేసి హౌసింగ్ స్కీమ్ ఏదైతే తీసుకొచ్చిందో రూరల్ ఏరియాస్ లో ప్లస్ అర్బన్ ఏరియాస్ లో మాక్సిమం కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇందోర్లో ఫర్ ఎగ్జాంపుల్ మేము 25,000 ఇల్లు కడుతున్నాం. 25,000 ఇల్లు ఆల్రెడీ వాటి పునాదులు వేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది. సో బెస్ట్ క్వాలిటీ హౌసింగ్ పేద ప్రజలకి, బిలో పావర్టీ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలన్నటువంటి Government of India, state government scheme ఏదైతే ఉందో దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. అండ్ దీంట్లో కూడా కంట్రీలో నెంబర్ 1 రావాలని మా ఉద్దేశం అనమాట.
రైట్. చివరిగా భారత్ టుడే ప్రేక్షకులకు ఒక తెలుగు వాడిగా అండ్ అక్కడున్న అద్భుతమైన స్థానంలో ఇప్పుడు మీరు ఇండోర్ నిలిపిన వ్యక్తిగా భారత్ టుడే ప్రేక్షకులకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఈరోజు మీ ముందుండి ఈ ఇష్యూ మీద మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా మంచి చేస్తారు, అందరికి మంచి జరగాలని కోరుకుంటారు. సో నా వంతుకు నేను మధ్యప్రదేశ్లో నాకు ఆపర్చునిటీ దొరికింది కాబట్టి నా పని నేను నా ఫీల్డ్లో మంచి చేయడానికి ప్రయత్నిస్తున్నాను. మనం ఎక్కడున్నా ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా కానీ ఆనెస్టీతో పనిచేయాలి. మనము పెద్ద పొజిషన్లో ఉన్నా, చిన్న పొజిషన్లో ఉన్నా, లేకపోతే గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నా, ప్రైవేట్ సర్వీస్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా కానీ తెలుగువాడు గర్వంగా తెలుగువాడు అనేటువంటి ప్రౌడ్నెస్తో పనిచేయాలని నా కోరిక. అందరికీ అదే నా సందేశం.
Right, thank you very much Narahari గారు. నిజంగా చాలా ఇన్స్పైరింగ్ గా ఉంది మీతో మాట్లాడడం అండ్ నిజంగా ఈ ప్రేక్షకులకు కూడా ఆ ఇన్స్పిరేషన్ అందిందని నేను కూడా ఆశిస్తున్నాను. Really thank you very much. చూసారు కదా, అది నరహరి గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. ఇండోర్ని క్లీన్లియెస్ట్ సిటీగా ఆయన నిలపడంలో నిజంగా చాలా కృషి ఉంది, చాలా శ్రమ ఉంది. అంతేకాదు ప్రజల భాగస్వామ్యం కూడా ఉంది. స్వచ్ఛందంగా ప్రజలు ముందుకొచ్చిన రోజు, ప్రభుత్వ పథకాలు ఖచ్చితంగా అమలయ్యేలా ప్రజల నుంచి ఆ స్పందన వచ్చిన రోజు ఖచ్చితంగా ఈ దేశం అద్భుతమైన దేశంగా తీర్చిదిద్దబడుతుంది. చూస్తూనే ఉండండి భారత్ టుడే, దేశం కోసం ధర్మం కోసం.
हो हल्ला हल्ला हो हल्ला हल्ला।